హలో అందరికీ, welcome to my channel. ఇవాళ ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చాం. అదేంటో తెలుసా? మీరే చూడండి. దీనికి పేరు కూడా మీరే పెట్టాలి. ముందుగా సొరకాయని తురిమి పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీంట్లోకి స్ప్రౌట్స్ యాడ్ చేసుకోవాలి. ఎప్పుడు స్ప్రౌట్స్ నార్మల్ గా తినాలనిపించదు కదా, ఇలా యాడ్ చేస్తే హెల్త్ కి హెల్త్, టేస్ట్ కి. తర్వాత చిటికెడు పసుపు, ధనియా పౌడర్, జీలకర్ర, జింజర్ గార్లిక్ పేస్ట్, టేస్ట్ కి సరిపడా సాల్ట్, చిల్లీ పౌడర్, అలాగే కాస్త బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టెక్స్చర్ వచ్చేలాగా, సర్వపిండి మనం చేసుకుంటాం కదా, ఆ టైప్లో వచ్చేలాగా చేసుకోవాలి. చేసుకున్నాక దీంట్లోకి గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్, వేయించిన పల్లీలు, నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. చివరిగా కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటే వెరీ టేస్టీగా ఉంటుంది. తర్వాత ప్యాన్ని హీట్ చేసుకోవాలి. దాని మీద కాస్త ఆయిల్ వేసుకొని సర్వపిండి నొక్కున్నట్టుగా ప్రెస్ చేసి పెట్టుకోవాలి. మధ్యలోకి హోల్ చేసి పెడితే మంచిగా బాయిల్ అవుతుంది అనమాట. అలా టూ సైడ్స్ కాల్చుకోవాలి. నేను టూ ప్యాన్స్ పెట్టాను, ఎందుకంటే ఇది చాలా టేస్టీగా ఉంటుంది కదా, వెంట వెంటనే అయిపోతాయి అన్నమాట. బాగుంది కదా? మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. అండ్ దీంట్లోకి నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి, నేను చెప్పడం మర్చిపోయాను. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ చాలా టేస్టీగా అండ్ యమ్మీగా కూడా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ సబ్స్క్రైబ్ చేసి గంట మోగించడం మర్చిపోవద్దు. Bye bye.